హాయ్ ఫ్రెండ్స్, శ్రీ వైకుంఠ ఏకాదశి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, చందానగర్, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్, వైకుంఠ ఏకాదశి. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, చందానగర్, హైదరాబాద్. భక్తులు కిటకిట. ఎంత రాత్రి అయినా సరే జనాలు చాలా ఫుల్గా ఉన్నారు. వైకుంఠ ఏకాదశి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, చందానగర్, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా అని కోరుకుంటున్నాను.